అంటే పెద్ద సూరమ్మ గారితో భగవాన్ ఏం చెప్పారు? నీ గుండెలో ఏముందో నీకు తెలుసు కదా, నీ పక్కోళ్ళకి తెలియకపోయినా అదేంటే ఒకసారి తడుముకో, తడుముకుని బయటికి తోలే, బయటికి తోలేస్తే నువ్వు ఉన్నది జ్ఞానమే లోపల, అది ప్రత్యేకంగా నువ్వు సంపాదించక్కర్లేదు. తడుముకో ఒకసారి, తడుముకుంటా ఉండు లోపల. మన ఇంట్లో కూడా తడుముకుంటా ఉంటాం కదా, అలాగే అలా గుండెలో తడుముకోండి, ఆ గుండెలో తడుముకోండి. నీకు పనికిరాని ఉంటే బయటికి తోలేయండి, అది జ్ఞానం లోపల ఉంది. అప్పుడు జ్ఞానం లోపల ఉందన్న సంగతి, ఆ ఉన్న జ్ఞానమే నీకు అనుభవంలోకి వస్తుంది. అప్పుడు కూడా కొత్తగా రావటం కాదు, అది తడుముకో, తడుముకుని తోలే, అలా చేయి సూరమ్మ అన్నాడు.
అంటే మనకి ఇల్లు తడుముకోవడం చేత కానీ గుండె తడుముకోవడం చేత కాదు, అలవాట్లేదు, అంతకంటే ఏం లేదు, అలవాట్లేదు. ఇల్లు తడుముకుంటే తడుముకుంటాం, ఒక పిడకపోతే చాలు, ఒక పిడక పొయ్యిలో పెట్టుకుని పిడకపోతే ఇల్లు అంతా తడుముకుంటూ ఉంటాం. శాంతి శాంతి శాంతి.